కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2024 ఫిబ్రవరి 15 గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ఈరోజు సకాలంలో పనులు పూర్తవుతాయి. రావాల్సిన సొమ్ము వసూలవుతుంది. కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. రోజువారీ కార్యకలాపాలు సంతృప్తిగా ఉంటాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. ఖర్చులు కొంత పెరిగినా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. బంధువుల రాకతో ఇల్లు సందడిగా ఉంటుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు కలిసొస్తాయి. బాధ్యతలు పెరుగుతాయి. చేపట్టిన పనులు పట్టుదలతో నెరవేరుస్తారు. పారిశ్రామికవేత్తలకు సిబ్బంది సహకారం లభిస్తుంది. రాజకీయ ప్రభుత్వ పనుల్లో ఖర్చులు అధికం కావచ్చు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగ ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపారపరంగా కలిసొస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. తలచిన కార్యాలు పూర్తవుతాయి. తీసుకునే ప్రతి నిర్ణయం లాభాన్నిస్తుంది. తీసుకునే ప్రతి నిర్ణయం లాభాన్నిస్తుంది. తలచిన కార్యాలు పూర్తవుతాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలుంటాయి. పెద్దలతో సంప్రదించి పనులు మొదలుపెట్టండి, మేలు జరుగుతుంది. అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయులతో ఊహించని ఆహ్వానాలు అందుతాయి. మానసిక ఆందోళన తొలగుతుంది. ఆరోగ్యం గురించి జాగ్రత్త పడాలి. ఆకస్మిక భయం దూరమవుతుంది. ప్రయాణాల్లో మెలకువ అవసరం. ప్రయత్నాల్లో ఇబ్బందులు తొలగుతాయి. విదేశీయాన ప్రయత్నాలు ఫలిస్తాయి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. సహోద్యోగులతో మనస్పర్ధలు ఉంటాయి. పై అధికారుల అండదండలు లభిస్తాయి.
అధికారులతో అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. మానసికంగా కొంత ఆవేదనకు గురవుతారు. పనుల్లో బరువు బాధ్యతలు పెరుగుతాయి. బంధువర్గం మూలంగా ఖర్చులుంటాయి. వృత్తి వ్యాపారాల్లో తలెత్తిన సమస్యలు ఓపికతో పరిష్కరించుకుంటారు. కొత్త పనులు వాయిదా పడతాయి. ఆస్తుల మూలంగా కొంత ఆదాయం పెరగొచ్చు. వ్యవసాయదారులకు ఇరుగు పొరుగుతో సమస్యలు తలెత్తుతాయి. కుటుంబంతో సఖ్యతగా గడుపుతారు. అదృష్టయోగం ఉంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబంతో సఖ్యతగా గడుపుతారు. అదృష్ట యోగం ఉంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు కూడా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం అరటి చెట్టు పూజలు మరియు ఈ చెట్టు దగ్గర గురువారాల్లో ఒక నెయ్యి దీపం వెలిగించండి. అద్భుతమైన ఆరోగ్యాన్ని పొందొచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం